హాయ్, హలో, నమస్తే. నేను మీ ధీరజ్, HSW embroidery YouTube channel నుంచి వస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్ ఉప్పల్లో భరత్ నగర్లో సాయి శ్రీజ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ షాప్స్లో ఉన్నాం. ఈ షాప్ ఓనరు స్వప్న గారు. ఆవిడ మన HSW embroidery machine తీసుకొని సంవత్సరం రోజులు అవుతుంది. సో ఈ సంవత్సరం రోజుల్లో ఆ మిషన్తో ఆవిడకి ఏర్పడిన అనుబంధం, ఆవిడ అనుభవాలు, ఆవిడ దగ్గర నుంచి చిన్న ఫీడ్బ్యాక్ తీసుకుందామా? వచ్చేయండి. నమస్తే అండి స్వప్న గారు. చెప్పండి స్వప్న గారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఫ్యామిలీ డీటెయిల్స్, మీ హస్బెండ్ పేరు?
నా పేరు స్వప్న అండి. మా హస్బెండ్ పేరు శేఖర్. మా అత్తయ్య, ఇద్దరు పాపలు నాకు. పెద్ద పాప పేరు సాయి శ్రీజ, చిన్న పాప పేరు శ్రీచరణ్య. ఇంకా నేను ఈ బిజినెస్లో ఒక 3 ఇయర్స్ నుండి ఉంటున్నాను. ఇంతకుముందుకు ఉషా ఉండే అండి, ఉషా 450 ఉండే. ఒక 1 ఇయర్ బ్యాక్ ఈ మిషన్ తీసుకున్నాను. పర్లేదు, బాగానే ఉందండి బిజినెస్ అయితే, అంత బాగానే ఉంది.
మీరేం చదువుకున్నారు?
నా క్వాలిఫికేషన్ BSc BEd sir. కొన్ని రోజులు టీచర్గాను వర్క్ చేశాను.
అదేంటది, టీచర్ ప్రొఫెషన్ పక్కన పెట్టి ఈ ఎంబ్రాయిడరీ దాంట్లోకి ఎలా వచ్చారు?
యాక్చువల్గా నాకు అదంటేనే ఇంట్రెస్ట్ సార్. కానీ ఫ్యామిలీని చూసుకోవడము, బయటికి వెళ్ళి వర్క్ చేయడం అంటే చాలా ఎఫర్టబుల్గా అనిపించింది. Morning 8:30 to 5 o'clock అంటే not easy. మళ్ళీ నాది కొంచెం పెద్ద ఫ్యామిలీ, అన్ని వర్క్స్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. నాకు అది సెట్ అవ్వలేదు. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి.
ఓ
అలా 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 అనుకుంటూ ఏదన్నా ఇంట్లో ఉండి బిజినెస్ చేద్దాం అనుకున్నాను. యూట్యూబ్లో ఒక వీడియో చూశాను సార్. వీడియో చూసి ఇక నేను ఒక 1 మంత్ ఆలోచించుకున్నాను బాగా, చూద్దాం ఒకసారి ట్రై చేద్దామని. ఫస్ట్ ఉషాకి వెళ్ళాను. Small machine, single needle machine. అదొక 1.5 ఇయర్ రన్ అయింది. తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత షాప్ తీసుకున్నాను. కస్టమర్స్ పెరిగారు, దాంతో ప్రాబ్లం అయిపోయింది. తర్వాత ఇక మల్టీ నీడిల్ మిషన్ తీసుకోవాలనుకున్నాను. ఒక వీడియోలో HSW వాళ్ళది బాగుంది అని తెలిసింది. ఇమీడియట్గా ఇక్కడ కొత్తపేటలో కూడా చూశాను. చూసి మళ్ళీ ఎందుకో ఆరోహి వాళ్ళది కొంచెం పేరు ఉందనిపించింది. అక్కడికి కూకట్పల్లికి వెళ్ళి ఇమీడియట్ ఆర్డర్ పెట్టాను. గోల్డ్ లోన్ తీసుకున్నాను.
ఓ
గోల్డ్ లోన్ తీసుకొని ఇంకా 2 డేస్లోనే మాకు డెలివరీ ఇచ్చేసారు మిషన్. 1 డేలో ఇన్స్టాలేషన్ అయిపోయింది. వర్క్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఏమో నాన్ స్టాప్గా నడుస్తూనే ఉంది.
స్వప్న గారు, ఈ ఫ్యూజింగ్ పేపర్ పెట్టారు కదా, ఇది ఎందుకు పెడతారు, దీనివల్ల ఉపయోగం ఏంటి మా కస్టమర్స్కి చెప్తారా?
చెప్పండి సార్. ఎస్, మెయిన్ నీట్నెస్ కోసం సార్. ఇది యూజ్ చేస్తే క్లాత్ మడతలు పోకుండా నీట్గా వస్తుంది. థ్రెడ్ నీడిల్ వెంట వెంటనే పడుతుంటుంది కదా, దగ్గరికి గుంజుకొస్తుంటుంది అనమాట, దగ్గరకు వస్తుంటుంది. అది అలా రాకుండా నీట్గా రావాలంటే మనం కంపల్సరీ ఫ్యూజింగ్ పేపర్ పెట్టాల్సిందే.
ఓకే, క్లాత్ సేఫ్టీ గురించి కూడా ఇది.
ఎస్,
ఆ ప్రొఫెషన్ పక్కన పెట్టి ఇట్లాగా ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి బిజినెస్ చేస్తున్నారు. ఎందులో జాబ్ సాటిస్ఫాక్షన్ ఉంది మీకు?
జాబ్ సాటిస్ఫాక్షన్ అంటే మ్యాక్స్లోనే ఉంది, కానీ నాకు ఫ్లెక్సిబుల్గా ఉంది సార్. ఇది నాకు చిన్నప్పటి నుండి ఉంది సార్ క్రాఫ్ట్ వర్క్ అంటూ. నాకు స్టడీస్ ఎంత ఇంట్రెస్టో ఇది సెకండ్ ఈ క్రాఫ్ట్ వర్క్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. అంటే నాకు ఫ్రీ టైం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నేను చేసుకోగలుగుతా. మార్నింగ్ అలా పెట్టుకోవచ్చు, ఎంతవరకు నైట్ అయినా పెట్టుకోవచ్చు. మనకి ఇష్టం వచ్చినప్పుడు క్లోజ్ చేయొచ్చు, ఇష్టం లేనప్పుడు అట్లా ఓపెన్ చేసుకోవడం అలా మన చేతిలో ఉంటుంది ఇది.
మీ ఫ్యామిలీ సైడ్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది మీకు?
మా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంది సార్. వాళ్ళు సపోర్ట్ చేయడం వల్లనే నేను ఈ బిజినెస్ చేయగలుగుతున్నాను. మా హస్బెండ్ సపోర్ట్ అయితే 100% ఉంటుంది సార్. ప్రతి విషయంలోనూ బాగా సపోర్ట్ చేస్తారు తను.
మీకు మీ ఫ్యామిలీ అంతగా సపోర్ట్ చేశారు కదా, తిరిగి మరి మీరు మీ ఫ్యామిలీకి ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
కంపల్సరీ చేస్తున్నాను సార్.
చేస్తున్నారా? స్వప్న గారు, మీకు మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది మన HSW embroidery machine మీద? ఎంత వస్తుంది?
మినిమం అయితే 20 అలా
మినిమం 20,000 వస్తుంది స్వప్న గారికి. ఈ మిషన్ కొన్న తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు ఏమైనా అబ్జర్వ్ చేశారా?
Confidence levels.
ఈ మిషన్ వాడకంలో మీకు ఏమన్నా టెక్నికల్గా ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యా?
ఇప్పటి మట్టుకైతే ఏం లేదు సార్. నేను ఇంతకుముందుకు చిన్న మిషన్ వాడాను కాబట్టి నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. అందులో పాటు టెక్నీషియన్ వచ్చి 2 టైమ్స్ డెమో చెప్పారు, అది నాకు సరిపోయింది సార్. నాకు ఈజీగానే వచ్చేసింది మిషన్.
మీరు ఈ మిషన్ ఎన్ని రోజుల్లో ఆపరేట్ చేయడం నేర్చుకున్నారు?
నాకు ఇంతకుముందుకు చిన్న మిషన్ ఉండేది, ఉషా మిషను. అందులో ఉంది కాబట్టి డెమోస్ ఇచ్చారు ఒక 2 టైమ్స్. తర్వాత ఇక నేను చేసుకోవడం స్టార్ట్ చేశాను.
2 టైమ్స్ డెమో చూసి మీరు ఇంత పెద్ద HSW machine operate చేయగలుగుతున్నారు.
ఎస్,
ఓకే, అంటే అంత కష్టంగా ఏమీ లేదు, చాలా ఫ్రెండ్లీ యూసేజ్, చాలా ఈజీగానే ఉంది.
ఏం లేదు. ఎస్, ఈజీగా
మన local dealer Aarohi sewing machine Sirisha గారి నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
బాగుంది సార్, చాలా బాగుంది.
సర్వీస్ ఎలా ఉంది? ఓకే, ఎప్పుడన్నా మీ డీలర్ ఆబ్సెన్స్లో మీకు ఏదన్నా మిషన్లో ప్రాబ్లం వస్తే మీరు ఏం చేస్తారు?
వీళ్ళు ఉన్నారు కదా సార్ టెక్నీషియన్స్, వాళ్ళకు వీడియో కాల్ చేస్తాను. వాళ్ళు ఏదైనా ఇష్యూ ఉంటే చిన్న చిన్నవి ఉంటే వీడియో కాల్లో చెప్పేస్తారు.
వాళ్ళు ఎవ్వరూ దొరకలేదు అనుకుందాం, లోకల్గా మీకున్న టెక్నీషియన్స్ ఎవరు మీకు అందుబాటులో లేరు, అప్పుడు ఏం చేస్తారు?
HSW app ఉంది కదా సార్, యాప్ యూజ్ చేసుకుంటాం. చిన్న చిన్న చెప్తున్నాడు కదా, పపాడిగా సార్.
తప్పనిసరి చెప్తున్నారు కదా, అందులో ఇక్కడ నుంచి ఎప్పుడన్నా అట్లా ప్రాబ్లం వస్తే మీ లోకల్ డీలర్ అవైలబుల్గా ఉండకపోతే మీరు సూరత్లో ఒక కాల్ సెంటర్ ఉంది మన HSW embroidery machine, ఆ నెంబర్ నోట్ చేసుకోండి, 7240040023.
ఎస్.
ఈ నెంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లం 24 అవర్స్లో సాల్వ్ అయిపోతుంది. మన HSW వాళ్ళు రీసెంట్గా విస్కో థ్రెడ్స్ లాంచ్ చేశారు, అవి మీరు వాడుతున్నారా?
లేదండి, మాకు అవైలబిలిటీ లేదు.
మీరు మన శిరీష గారికి ఒక ఫోన్ చేసి అడగండి, ఆవిడ పంపిస్తారు. నేను మన HSW launch చేసిన విస్కో థ్రెడ్స్ గురించి ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు దాకా వాడుతున్న రెగ్యులర్ థ్రెడ్స్కిను HSW launch చేసిన థ్రెడ్స్ చూడండి కంపారిజను, దీని ఫినిషింగ్ సూపర్గా ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పాతవి అయితే ఎప్పుడన్నా అనుకోకుండా కూడా తెగిపోతూ ఉండొచ్చు, కానీ వీటిలో అలా జరగదు. చాలా సూపర్ ఫైనెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఒకసారి వాడి చూడండి. మీరు ఈ బిజినెస్ ఎక్స్పాన్షన్ ఇంకా ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
ఫ్యూచర్ ప్లానే అది సార్, ఎక్స్పాన్షన్.
ఎలా అంటే ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు?
ఎలా క్లాతింగ్ అయితే పెంచేస్తాను సార్. ఈ మిషన్ కూడా చూద్దాం, కస్టమర్స్ ఎక్కువ వస్తే ఇంకా ఫర్దర్గా వెళ్ళిపోతాను.
ప్రస్తుతానికి మీ వద్ద ఎంతమంది కస్టమర్లు ఉన్నారు?
నాకంత అదే కౌంటబుల్ ఏం లేదు సార్, కానీ సరౌండింగ్ ఏరియాస్ వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అలా.
ఈ ఎంబ్రాయిడరీ బిజినెస్లో మీరు కాంపిటీషన్ ఎలా ఫేస్ చేస్తున్నారు?
కాంపిటీషన్ అంటూ మనం నీట్నెస్ మెయింటైన్ చేస్తూ కస్టమర్ ఏదైనా ఎలా కోరుకున్నారో అలా వాళ్ళకి చేసిస్తే ఎవరు ఎలా ఉన్నా మనకు వచ్చే వాళ్ళు వస్తూనే ఉంటారు సార్.
స్వప్న గారు, మీరు గోల్డ్ లోన్ పెట్టి మరి ఈ మిషన్ కొన్నానని చెప్తున్నారు, మరి అప్పు తీర్చేశారా? బంగారం విడిపించుకున్నారా లేదా?
విడిపించాను, మళ్ళీ పెట్టాల్సి కూడా వచ్చింది సార్, వేరే ఫర్దర్ వాటికి యూజ్ చేసాం యాక్చువల్గా.
మిషన్ కోసం పెట్టారు, మిషన్ వచ్చిన తర్వాత విడిపించేశారు, మళ్ళీ తర్వాత పెట్టుకుంది అది మీ వేరే పర్సనల్ థింగ్.
ఎస్,
మిషన్ మీకు హెల్ప్ఫుల్ అయిందా లేదా?
100% అయింది.
100% అయింది కదా. ఇప్పుడు మార్కెట్లో రోజుకు ఒక మిషన్ రిలీజ్ అవుతుంది, వీటన్నిటిలో మీరు HSW embroidery మిషనే కొనాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
టైం సేవింగ్ సార్ మెయిన్, అది ఎక్కువ టైం తీసుకునేది. ఒక బ్లౌజ్ చేయాలంటే నేను ఒక 5 ఫ్రేమ్స్ అట్లా చేంజ్ చేస్తుండేది. ఇందులో మాత్రం 2 టైమ్స్లో వచ్చేస్తుంది. జరీ మెయిన్, జరీ దాని లుక్ బాగుంటుంది. ఆ జరీ ఇందులో వస్తుంది కాబట్టి నాకు దానికంటే ఇది ఈజీ అయింది, వర్క్ ఈజీగా ఉంది.
ఇప్పుడు మార్కెట్లో రోజుకొక brand వస్తుంది, రేపొద్దున ఎవడో ఒక కంపెనీ వాడు కొంచెం రేటు తగ్గించి HSW machine కన్నా రిలీజ్ చేస్తాడు. సో మీరు రేటు తక్కువ ఉంది కదా అని చెప్పేసి దాన్ని కొనాలని చూస్తారా, లేదంటే ఆల్రెడీ HSW machine వల్ల ఇన్ని బెనిఫిట్స్ పొందారు కాబట్టి దీనికే స్టిక్ ఆన్ అయి ఉంటారు? జెన్యున్గా చెప్పాలి నాకు.
లేదు సార్, నేను మళ్ళీ ఒకవేళ మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం HSWనే తీసుకుంటాను.
ఓకే, అదండి స్వప్న గారు మళ్ళీ ఇంకో మిషన్ కొనాలంటే కూడా HSW embroidery మిషనే కొంటారంట, జెన్యున్గా చెప్తున్నారు. మీలాగే ఎంబ్రాయిడరీ రంగంలోకి వచ్చి పైకి రావాలనుకునే మహిళలకు మీరు చెప్పేది ఏమైనా ఉందా?
నేను చెప్పేది ఒకటే సార్, మనం వర్క్ చేయాలని ప్యాషన్ ఉంటే మనం ఏదైనా చేస్తాం. ఈ ఫీల్డ్ అయితే నాకు నచ్చింది.
కస్టమర్లు ఇప్పుడు చాలామంది అప్డేట్ అవుతున్నారు. మీ దగ్గరకు వచ్చే కస్టమర్లు మగ్గం వర్క్కి ఇష్టపడుతున్నారా, లేదంటే ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్స్కి ఇష్టపడుతున్నారా?
మ్యాక్సిమం 90% అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీకే వస్తున్నారు సార్. ఇది కంఫర్టబుల్గా ఉంటుంది మెయిన్.
మళ్ళీ డబ్బు విషయంలోకి వచ్చే వరకు కూడా దీని కాస్ట్ తక్కువ ఉంటుంది.
మగ్గం వర్క్తో కంపేర్ చేసుకుంటే ఇది తక్కువ.
మగ్గం వర్క్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటుంది.
ఎలా
అదొక 3000, 2000 అట్లా ఉంటే ఇది 1000, 1500లో అంత ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
అంటే పర్ బ్లౌజ్కే?
Yes sir.
Per బ్లౌజ్కి మగ్గం వర్క్లో 3000, వేరే దీని మీద వచ్చేటప్పటికి 1500, అంటే హాఫ్ ఆఫ్ the rate.
Yes sir. Yes sir. అదే 2 blouses వచ్చేస్తాయి ఇందులో కాస్ట్లో.
మీకు నెలసరి ఈ మిషన్ మెయింటెనెన్స్ కాస్ట్ ఎంత అవుతుంది?
మెయింటెనెన్స్ కాస్ట్ అంటూ పెద్దగా ఏం లేదు సార్. థ్రెడ్స్ కూడా తక్కువ ధరలోనే ఉంటాయి. మనం 24/7 కరెంటు పాస్ చేసినా కూడా డైలీ ఒక 1 యూనిట్ కంటే ఎక్కువ ఛార్జ్ చేయరు.
రోజు మొత్తం వాడితే కూడా మీకు ఈ మిషన్ వల్ల అయ్యే ఎలక్ట్రిసిటీ యూనిట్ 1 యూనిట్ అన్నారా? సూపర్ అండి.
ఒక బ్లౌజ్కి ఒక 50 రూపీస్ అట్లా మనకు కాస్ట్ అవుతుంది.
రోజుకి ఎన్ని బ్లౌజులు కుట్టగలుగుతున్నారు?
నేనైతే 1, 1.5.
ఈ మధ్య మీరు డిజైన్ చేసి కుట్టిన 2 బ్లౌజులు చూపిస్తారా?
షూర్ సార్, చూపిస్తాను.
అరే చాలా బాగుందండి డిజైన్ ఇది. ఇది ఎట్లా మీరు గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు ఈ డిజైన్స్?
గూగుల్లో నుంచి ఏం కాదు సార్, మన మిషన్ ఆరోహి స్వింగ్ మిషన్ వాళ్ళు పెన్ డ్రైవ్లో కాపీ చేసి నాకు కొన్ని డిజైన్స్ ఇచ్చారు. అందులో ఈ డిజైన్ ఉంది, నేను యూజ్ చేసుకున్నాను.
Okay, so thank you so much Swapna గారు. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మీ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం ఇంకా ఆనందంగా ఉంది. సో నా తరపున మా HSW embroidery YouTube channel నుంచి కూడా మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం HSW embroidery machine and threads. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి HSW embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం HSW embroidery machine and threads.
HSW embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.